ఉన్నతుడా నీకు స్తోత్రం. అద్భుతాలు, ఆశ్చర్యాలు, ఘనకార్యాలు చేసే దేవానికి స్తోత్రం. ఘనుడా నీకు స్తోత్రం. ప్రియుడా నీకు స్తోత్రం. ఎవరు సమీపించలేని తేజస్సులో నీవు మాత్రమే నివసించుచున్న అమరత్వము కలిగిన దేవానికి స్తోత్రము. హల్లెలూయా. సమీపమునకును దూరమునకును ఎడము కలుగజేసిన దేవా మీకు స్తోత్రమునైనా. పాపములను అతిక్రమములను అంత ఎడముగా చేసిన దేవా నీకు స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ ఆరాధనలో నా హృదయాన్ని మీరు తెరవండి ప్రభువా. ప్రభు అంటున్నాడు, గొప్ప మందలోనికి ఆయన దిగి రాలేదు. చిన్న మంద భయపడవద్దు. చిన్న మందకు తోడు ఉన్న దేవుడు నేడు ఈ సంఘమునకు ఆయన తోడుగా ఉన్నాడు. చిన్న మంద మీద ఆయన కనుదృష్టి ఉన్నది బిడ్డ. ఆయన వైపు నీవు చూడు, ఆయన వైపు నువ్వు చూడు. పరిశుద్ధుడా నీకు స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వోన్నతుడా నీకు స్తోత్రం. తేజోవాసుల నివాసము చేరాలనున్నది నాశయ. అందరం తేజోవాసుల నివాసము చేరాలనున్నది నాశయ. యుగ యుగములు నే నీతో ఉండి, యుగ యుగములు నే నీతో ఉండి, నిత్యారాధన చేయాలని, నిత్యారాధన చేయాలని నిన్నే కోరానయ్యా, నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా. నిన్నే కోరానయ్యా, నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా. మహిమాన్వితము మనోహరము నీ దివ్య సన్నిధానము, మహిమాన్వితము మనోహరము నీ దివ్య సన్నిధానము. నిన్నే కోరానయ్యా, చప్పట్లు కొడుతూ ప్రతి నేత్రము తెరవబడాలి, ప్రతి హృదయము తెరవబడాలి, ప్రతి స్వరము విప్పబడాలి.
నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా.
నిన్నే కోరానయ్యా, పూర్ణ మనస్సుతో నీ దేహమంతటితో దేవుని ఘనపరచు బిడ్డ.
నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా.
యేసయ్యా, జీవపు ఊటలు గల చోటికి, జీవనదులు పారే చోటికి, జీవపు ఊటలు గల చోటికి, జీవనదులు పారే చోటికి, ప్రేమతో పిలచిన నా యేసయ్యా, ప్రేమతో పిలచిన నా యేసయ్యా, నా దాహమును తీర్చెదవు, నా దాహమును తీర్చెదవు, నిన్నే కోరానయ్యా. నీ దేహమంతటితో దేవుని ఘనపరచు ప్రియ సంగమా.
నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా.
దేవుని కనుదృష్టి నీ మీదికి దిగి వస్తూ ఉండగా ఆయన కనుదృష్టి నిన్ను చూస్తూ ఉన్నది సంగమా.
నిన్నే కోరానయ్యా, నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా.
దేవుడు నీకు కావలసిన ఆశీర్వాదాన్ని, దీవెనను ఆయన ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు సంగమా. మహిమాన్వితము మనోహరము నీ దివ్య సన్నిధానము, మహిమాన్వితము మనోహరము నీ దివ్య సన్నిధానము. కోరలేదు ధన సంపద, కోరినాను నిన్ను మాత్రమే, కోరలేదు
ధన సంపద, కోరినాను నిన్ను మాత్రమే. ఐశ్వర్యము కంటే అధికుడవు, ఐశ్వర్యము కంటే అధికుడవు,
నీ ఆశ్రయమే చాలునయ్యా, నీ ఆశ్రయమే చాలునయ్యా, నిన్నే కోరానయ్యా, నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా.
నిన్నే కోరానయ్యా, నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా.
నిన్ను కోరుతున్నాను యేసయ్యా అన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొడుతూ, నిన్ను చేరుకున్నాను యేసయ్యా ఈ ఉదయకాల సమయంలో.
మహిమ
నిన్నే కోరానయ్యా, నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా. నిన్నే కోరానయ్యా, నిన్నే
కోరానయ్యా, నీవే కావాలని యేసయ్యా.
నిన్నే కోరానయ్యా,
నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా. నిన్నే కోరానయ్యా, నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా. మహిమాన్వితము మనోహరము నీ దివ్య సన్నిధానము.
మహిమాన్వితము మనోహరము నీ దివ్య సన్నిధానము. నిన్నే కోరానయ్యా,
నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా. నిన్నే కోరానయ్యా, నిన్నే చేరానయ్యా, నీవే కావాలని యేసయ్యా.
అవునెస్సయ్యా, వెండి బంగారములు మా యొద్ద లేవు, కానీ మాకు కలిగినది నజరేయుడైన యేసు క్రీస్తు నామము ప్రభా. ఆ నామంలోనే ప్రభా ఈ దీన సంఘాన్ని నువ్వు నడిపిస్తూ ఉన్నావు యేసయ్యా.
అవును యేసయ్యా.
ఆ నామమే అయా ఈ సంఘానికి అధికారి అధిపతినైనా యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
అవును ప్రభు.
పరిశుద్ధుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా
నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా.
సమీపించని
తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనము చాలయ్యా.
ఉదయకాల సమయంలో నీ ముఖ దర్శనము చూడాలని నేను వచ్చినాను యేసయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము
చాలయ్యా,
ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ చాలయ్యా.
అన్నపానములు
మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, నాకది ఉన్నత భాగ్యమే. అన్నపానములు మరచి నీతో గడుపుట పరలోకానుభవమే, నాకది ఉన్నత భాగ్యమే. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా.
పరిశుద్ధ
పరచబడి పరిపూర్ణత నుండి మహిమలో చేరుటయే, అది నా హృదయ వాంఛయే. పరిశుద్ధ పరచబడి పరిపూర్ణత నుండి మహిమలో చేరుటయే, అది నా హృదయ వాంఛయే. యేసయ్యా, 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 యేసయ్యా.
కుటుంబాన్ని ఇంకా పరిశుద్ధాత్మ, నీ సన్నిధి నాకు కావాలయ్యా.
ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా.
పరిశుద్ధాత్మ, నీ స్వభావమును నేను పొందుకోవాలి డాడీ. పరిశుద్ధాత్మ, నీ శక్తి నాకు కావాలయ్యా.
ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసెదను, ప్రభువా నిత్యము స్తుతింతును. కోట్ల కొలది దేవదూతల సమూహముతో కూడి గానము చేసెదను, ప్రభువా నిత్యము స్తుతింతును. యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా. ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా.
ముఖ దర్శనము
చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా.
సమీపించని
తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనము చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.
ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా. ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనము చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. ముఖ దర్శనము చాలయ్యా నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా, ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా. అవునయ్యా, ఈ లోకంలో బంధాలు బంధుత్వాలు గతించిపోతాయి అయ్యా. నీ మాట తరతరములు నిలుస్తుంది డాడీ. ఈ ఆరాధనలో నీ ముఖ దర్శనమును చూడడానికి అయ్యా మేము పరిగెత్తుకుంటూ వచ్చినామయ్యా. నీ సన్నిధికి మేము పరిగెత్తుకుంటూ వచ్చినామయ్యా. ఈ లోకములో మాకు దాహము తృష్ణ ఏదైనా ఉందంటే అది కేవలం నీవై ఉండాలి ప్రభా. అది కేవలం నీ సన్నిధి మాత్రమై ఉండాలి యేసయ్యా. అది కేవలం నీ కృప మాత్రమై ఉండాలి డాడీ. నీకు వందనాలు యేసయ్యా, నీకు స్తోత్రము డాడీ, నీకు స్తోత్రమయ్యా, నీకు స్తోత్రమునైనా. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రమునైనా, సజీవుడా నీకు స్తోత్రమునైనా, సర్వోన్నతమైన దేవా మహోన్నతుడా నీకు వందనములు, పూజార్హుడా నీకు వందనములు, స్తోత్రార్హుడా నీకు వందనములు. వేల్పులలో నీ వంటి మహనీయులు ఎవరు ప్రభా? నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు జరిగించిన ఈ బలమైన స్తుతి ఆరాధనను బట్టి మీ ఘనమైన నామానికి కృతజ్ఞతా వందనములు స్తోత్రములు చెల్లించుకుంటూ యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరం ఆ విధంగా.